హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడ మిక్సీ చూసారా? ఈ మిక్సీ మన ఇండియాలో అయితే నేనైతే చూడలేదు. ఇక్కడ నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అందరూ మిక్సీ మనం ఇండియాలో కిందకి పెట్టి చేస్తామన్నమాట. ఇదైతే ఉల్టాగా ఉంటుంది. చూడండి అందరూ ఎలా. ఈరోజు యాలకులు పౌడర్ చేస్తాను. చూసారా, యాలకులు ప్రతి దానికి యాలకులు ఇలా వాడతామన్నమాట మేము. చూడండి మిక్సీ ఎలా ఉంటుందో ఇక్కడ. అంతే వేసేసాను. కింద వచ్చి యాలకులు ఉన్నాయి చూసారా? కింద యాలకులు, పైన మూత పెట్టాను. ఎలా వేస్తానో చూడండి. చూసారా, పైకి ఉన్నాయి. ఇలా అయితే ఏం కదా, మనం ఇండియాలో ఎలా వేస్తాం, కిందకి పెడతాం. ఇవి పైకి ఆపోజిట్ పైకి ఉన్నాయి చూసారా? ఓకే ఫ్రెండ్స్, నచ్చితే అందరూ లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే బాగున్నాను, మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడ మిక్సీ చూసారా? ఈ మిక్సీ మన ఇండియాలో అయితే నేనైతే చూడలేదు. ఇక్కడ నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అందరూ మిక్సీ మనం ఇండియాలో కిందకి పెట్టి చేస్తామన్నమాట. ఇదైతే ఉల్టాగా ఉంటుంది. చూడండి అందరూ ఎలా. ఈరోజు యాలకులు పౌడర్ చేస్తాను. చూసారా, యాలకులు ప్రతి దానికి యాలకులు ఇలా వాడతామన్నమాట మేము. చూడండి మిక్సీ ఎలా ఉంటుందో ఇక్కడ. అంతే వేసేసాను. కింద వచ్చి యాలకులు ఉన్నాయి చూసారా? కింద యాలకులు, పైన మూత పెట్టాను. ఎలా వేస్తానో చూడండి. చూసారా, పైకి ఉన్నాయి. ఇలా అయితే ఏం కదా, మనం ఇండియాలో ఎలా వేస్తాం, కిందకి పెడతాం. ఇవి పైకి ఆపోజిట్ పైకి ఉన్నాయి చూసారా? ఓకే ఫ్రెండ్స్, నచ్చితే అందరూ లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే బాగున్నాను, మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న వీడియో.
చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు వేసాను కదా యాలకలు, బాగా పొడి చేసేసింది అన్నమాట. చూసారా, అంతే. అయిపోయేసరికి కొద్ది కొద్దిగా పొడి చేసుకొని కొంచెం స్టోర్ చేసుకుంటాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. Okay, bye friends.